Jagtial అర్బన్ మండలం ధరూర్ గ్రామంలో యశోద హాస్పిటల్ హైటెక్ సిటీ వారి ఆధ్వర్యంలో ఉచిత కాలేయ వైద్య శిబిరం నిర్వహించారు. కార్యక్రమంలో శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్, ఐఎంఏ అధ్యక్షులు doctor Hemanth, doctor Naveen Polavarapu, doctor Manvitha, మాజీ ఎంసీ చైర్మన్ దామోదరరావు, మాజీ సర్పంచ్ ప్రభాకర్, మాజీ ఉప సర్పంచ్ మహేష్, వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ యశోద హాస్పిటల్ నన్ను పుష్ చేసిన డాడీకి డాక్టరే ఎందుకు చదవాలంటే మాత్రం ఇన్స్పిరేషన్ ఇచ్చిన సంజయ్ అంకుల్ గారు ఇప్పుడు మాట్లాడతారు.
ఆర్గనైజ్ చేసిన యువ డాక్టర్ డాక్టర్ మన్విత గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొన్న సోదరుడు ఇండియన్ మెడికల్ అసోసియేషన్ అధ్యక్షులు డాక్టర్ హేమంత్ గారికి, ప్రముఖ కాలేయ నిపుణులు గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ చైర్మన్ సీనియర్ న్యాయవాది దామోదరరావు గారికి, తమ్ముడు రాజామల సర్పంచ్ ప్రభాకర్ గారు, ఉప సర్పంచ్, వార్డు మెంబర్లు, వివిధ కుల సంఘాల పెద్దలు, యశోద హాస్పిటల్ నుంచి వచ్చిన నలుగురు ఏఎన్ఎం ఇక్కడ వైద్య సిబ్బందికి, గ్రామ పెద్దలకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ నమస్కారం. చాలా సంతోషం.
ఇదే లివర్కి సంబంధించిందే ఎందుకు పెట్టాలి అని నేను అనుకున్నాను అంటే, మనకి గుండెకి కానీ ఊపిరితిత్తులకు కానీ మెదడుకు కానీ ఏం జరిగినా కానీ మనకు తెలుస్తూ ఉంటుంది. కానీ లివర్ మనకి తెలియకుండానే మనకు సిమ్టమ్స్ ఇచ్చి మన ఆరోగ్యాన్ని క్షీణింపజేస్తుంది. అలాంటి లివర్ లివర్ డిసీజ్ని ట్రీట్ చేయడంలో ట్వంటీ త్రీ ఇయర్స్ అంటే ఇరవై మూడు సంవత్సరాలు ఎక్స్పీరియన్స్ ఉన్న డాక్టర్ డాక్టర్ నవీన్. అందులో పద్నాలుగేళ్ళు లండన్లో చదువుకొని అక్కడే వైద్యం నేర్చుకొని ఎంతో మందిని సక్సెస్ఫుల్గా ట్రీట్ చేసి ఇవాళ మన ఊరికి వచ్చారు. దానికి very we are very thankful for that.
బాగాలేదు.
So ఈ లివర్ గురించి ఎందుకు ఇంపార్టెంట్, ఎందుకు దీని ముఖ్యం, ఎందుకంటే చాలా మందికి ఇందాక డాక్టర్ మణితో చెప్పినట్టు ఆ గుండె గురించి చాలా మంది తెలుసు, బ్రెయిన్ గురించి తెలుసు, కానీ తెలియని విషయాలు లివర్లో చాలా ఉన్నాయి. లివర్ అన్నిటికంటే పెద్ద, మన బాడీలో ఉన్న పెద్ద అవయవం, అన్నిటికంటే లార్జెస్ట్ ఆర్గన్ అంటే పెద్ద అవయవం మన బాడీలో ఉంటుంది లివర్. ఓకే, బ్రెయిన్ హార్ట్ కంటే చాలా పెద్దది. ఓకే, ఇది పై ఆరు వందల పైన పనులు చేస్తూ ఉంటుంది. ఈ లివర్ పాడైనప్పుడు చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఈ కాలేయం ఎనభై శాతం పైన ప్రాబ్లం అదే పాడైనంత వరకు మీకు ఏమి సిమ్టమ్స్ కానీ ఈ ఉన్నాయి, అమ్మ నేను పాడవుతున్నాను నన్ను పట్టించుకోండి అని ఏమి చెప్పదు మీకు. మీకు తెలిసేసరికి లివర్ కాలేయం పాడైపోయి డాక్టర్ దగ్గరికి వెళ్ళేసరికి ఎనభై శాతం పైన పాడైపోయి లివర్ కుళ్ళిపోయి దాని నుంచి వచ్చే ప్రాబ్లమ్స్ తోటే డాక్టర్ దగ్గరికి వస్తారు. అప్పటికి చాలా లేట్ అయిపోతుంది. సో అలా కాకుండా మనం ముందే దాన్ని గ్రహించి దాని గురించి అవగాహన తెలుసుకొని దాని గురించి మరి ముందే పరీక్షలు చేసుకొని దానికన్నా కాపాడుకుంటే మనం లివర్ మంచిగా పనిచేస్తుంది అన్నమాట.
లివర్ పాడైనప్పుడు ప్రతి ఆర్గన్ ఆఫ్ the body అంటే కిడ్నీలు, బ్రెయిన్, హార్ట్ అన్నీ డ్యామేజ్ అవుతాయి.
ఇస్తే మళ్ళీ cover పనిచేసి మళ్ళీ
అంటే లివర్ అనేది చాలా ఇంపార్టెంట్ కెమికల్ ఫ్యాక్టరీ, మన బాడీలో పనిచేసే పెద్ద ఫ్యాక్టరీ అది. అది పాడైనప్పుడు మిగతా ఆర్గన్స్ అన్ని, మిగతా అవయవాలన్నీ డ్యామేజ్ అవుతాయి.
నూనె వదలకుండా
ఈ లివర్ ప్రాబ్లమ్స్ ప్రపంచంలో చాలా వేగంగా పెరుగుతున్నాయి ఈ మధ్య. ఎందుకు అంటే ఆల్కహాల్, మందు అనేది చాలా విపరీతంగా పెరిగిపోయింది.
వాటర్ ట్యాంక్ వాటర్
ఎక్కువ ఆల్కహాల్ తాగుతున్నారు జనాలు. నలభై శాతం పైన ప్రపంచంలో చాలా మంది ఆల్కహాల్ తాగుతున్నారు. ఆల్కహాల్లో లివర్ పాడవుతున్న అందరికీ తెలుసు, చాలా మందికి తెలుసు, కానీ ఎవరు ఆపట్లేదు.
ఫోర్ డేస్
రెండు, viruses, hepatitis B and C అనే వైరస్. ఈ వైరస్ మన బాడీలో కూర్చొని లివర్ని డ్యామేజ్ చేస్తుంటుంది.
ఆ బాక్స్ వెంటనే
పది మందిలో ఎనిమిది మందికి వైరస్ ఉందని కూడా తెలియదు.
టైం అయితే ఇంకా రెండు రోజులు అవ్వాలి.
అలా తిరుగుతూ ఉంటారు.
టైం ఉంటుంది ఇంకా
ఎప్పుడో కామెర్లు వస్తుంది, ఎప్పుడో పొట్టలో నీళ్ళు వస్తాయి, అప్పుడు వస్తారు డాక్టర్ దగ్గరికి.
తొమ్మిది అంటే పదకొండు, పన్నెండు పన్నెండు మూడు తారీఖు
అప్పటికి ఆల్రెడీ లివర్ కుళ్ళిపోయి ఉంటుంది. అదే కనుక ముందే మనం ఈ వైరస్ లేదు అని గ్రహిస్తే దానికి మంచి వ్యాక్సినేషన్స్ ఉన్నాయి, రా రాకుండా ఉండడానికి టీకా మందులు.
పదిహేను తారీఖు పదిహేను
అలాగే ఒకవేళ ఉంటే దానికి ముందే అరికట్టే మంచి మంచి మందులు ఉన్నాయి.
మంచిగా
ఇవన్నీ కూడా మీరు అవగాహన తెలుసుకొని డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెక్ చేసుకుంటేనే తెలుస్తాయి వీటి గురించి.
దగ్గర టైంలో పడుతుంది సబ్జెక్ట్
మేము పని చేశాను, పొలం పని చేశాను, బాగా కష్టపడ్డాను, చాలా సరిపోయింది ఎక్సర్సైజ్ అంటే అది ఎక్సర్సైజ్ కాదు, సపరేట్గా స్పెసిఫిక్గా దానికి ఎక్సర్సైజ్ చేయాలి.
రోజుల్లో ఫస్ట్
ఇంట్లో ఆడవాళ్ళు ఇంట్లో పని చేశాను, చాలా పనులు చేశాను ఇంట్లో, నాకు ఎక్సర్సైజ్ అంటే అది ఎక్సర్సైజ్ కాను కాదు, అది సపరేట్గా ఎక్సర్సైజ్ చేయాలి, సరైన ఫుడ్ తినాలి, సరైన ఎక్సర్సైజ్ చేయాలి, అప్పుడే మనం లివర్ కాపాడుకోగలుగుతాం.
చేయాలి.
ఓకే, అలాగే ఆల్కహాల్ కూడా, మందు కూడా లిమిటెడ్గా తాగాలి. ఐడియల్గా తాగకుండా ఉంటే మంచిది, తాగినా చాలా లిమిటెడ్గా తాగాలి, రికమెండెడ్ లిమిట్స్లోనే, సో that మీకు ఈ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాం. అంటే ఇవన్నీ కూడా మీ చేతిలో ఉన్న ప్రాబ్లం అన్నీ.
ఇట్లనే చేస్తాం. మామూలుగా
ఇవన్నిటికీ సొల్యూషన్స్ ఎవరి చేతిలో ఉన్నాయి?
ఎస్టిమేట్స్ ఇంట ఇంట
మీ చేతిలో ఉంది. మీకు ఎందుకు చేయాలి? మీ ఆరోగ్యం కోసం.
ఇంట ఇంట తీసి పరేస్తాం.
మా దగ్గర రాకుండా మీరు ఉండాలంటే మీరు ఆరోగ్యంగా ఉండాలా, మీరు ఆరోగ్యంగా ఉండాలంటే ఇవన్నీ పాటించాలా, అంతేనా కదా?
డిస్పోజల్ వాడతాం.
అది మీ చేతిలో ఉన్న పని.
ఎక్స్ట్రా కబోర్డ్లు చేసిన డబల్ కబోర్డ్
ఈరోజు పెట్టిన క్యాంపుని మంచిగా ఉపయోగించుకొని వ్యాక్ చెక్ చేయించుకొని ఎవరికైతే కనుక నెగిటివ్ ఉన్నాయో వైరస్లు మీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి టీకాలు వ్యాక్సినేషన్ వేయించుకోండి, హెపటైటిస్ బి.
నాకు నిన్న వాళ్ళ అమ్మకి చెప్తాను, వాళ్ళ నాన్న
ఓకే, అలాగే ఆల్కహాల్ మందుని తగ్గించండి, అలాగే ఎక్సర్సైజ్ చేయండి, మంచిగా హెల్దీగా తినండి. ఓకే, thank you.
ఛాలెంజింగ్ తీసుకొచ్చేసి.
మరియు లివర్ గురించి ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి? చాలామంది మనం ఏంటంటే లివర్ నెగ్లెక్ట్ చేస్తాం. ఈ కిడ్నీ కిడ్నీ కానీ హార్ట్ కానీ మనం బాగా ఇంపార్టెన్స్ ఇస్తాం, కానీ లివర్కు మాత్రం ఎప్పుడు మనం పట్టించుకోము. సో ఇప్పుడే నవీన్ గారు చెప్పారు లివర్ గురించి ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, దాని కాంప్లికేషన్స్ ఏంటి, లివర్ క్యాన్సర్ ఏంటి, దానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, సో దాని గురించి మీరందరూ అవగాహన పెంచుకొని, ముఖ్యంగా లిక్కర్ అనేది మన లివర్కు ఒక పాయిజన్ లాంటిది. సో లిక్కర్ను, చీప్ లిక్కర్ను, ఈవెన్ వైట్ టాడీ కానీ దీన్ని అవాయిడ్ చేస్తే ఈ లివర్ యొక్క ప్రాబ్లమ్స్ చాలా వరకు అరికట్టచ్చు. మరి మనం ఫుడ్ కూడా అంటే కల్తీ నూనె, వాడిన నూనె మళ్ళీ వాడము, ఇలాంటి కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే ఈ లివర్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ మనము అరికట్టవచ్చు. అలాగే వాటర్ కూడా మనము ఇన్ఫెక్టెడ్ వాటర్ ఎక్కడంటే అక్కడ వాటర్ తాగకుండా మంచిగా మనము అంటే ఈ ప్యూరిఫైడ్ వాటర్ కానీ బాటిల్ వాటర్ కానీ తాగితే ఈ లివర్ ప్రాబ్లం చాలా వరకు అరికట్టవచ్చు. సో ఈ చిన్న చిన్న జాగ్రత్తలు మనం తీసుకుంటే లివర్కు సంబంధించిన వ్యాధులను చాలా వరకు అరికట్ట అరికట్టి మనం ఎంతో హెల్తీగా ఆరోగ్యకరంగా ఉండడానికి ఉపయోగపడుతుంది. సో ఈ వైద్య శిబిరాన్ని మీకు లివర్కు సంబంధించిన ప్రాబ్లమ్స్ యొక్క అవగాహన పెంచుకొని దీనిని మీరందరూ ఉపయోగించుకొని సో లివర్ ఇతరులు కూడా దీని యొక్క ఈ ప్రాబ్లమ్స్ చెప్పి వారిని కూడా చైతన్యపరచండి. ఈ లిక్కరు ఇలాంటి హ్యాబిట్స్, గుట్కాలు ఇలాంటి హ్యాబిట్స్ మార్పించండి. సో ఈ వైద్య శిబిరానికి నన్ను ఆహ్వానించిన నిర్వాహకులకు నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అంటే ఊర్లో అందరూ రోగాలతో ఉండాలి, వాళ్ళకే చూడాలని కాదు. హెల్త్ క్యాంప్ ఉద్దేశంలో కొందరు అనారోగ్యంగా ఉన్న వాళ్ళని చూడడం, అంతకుముందు ఉన్న వాళ్ళని చూడడం, అన్నిటికంటే ముఖ్యంగా ఈనాటి వేదిక ద్వారా డాక్టర్ నవీన్ గారు ఏదైతే ఒక అవగాహన కల్పించిందో అది మీ ద్వారా, ఈ మీడియా ద్వారా సమాజానికి వెళ్ళడం అనేది చాలా ముఖ్యమని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే లివర్ డిసీజ్ వల్ల ఎంత బాధపడ్డాడో మన బాల్యం చూస్తే తెలుస్తుంది. సగం దూరం పోయినాక పట్టుకొచ్చినంత పని. అట్లనే హెపటైటిస్ బి గురించి చూస్తే నేను కంటి డాక్టర్, పెద్ద రక్త పరీక్షలు చేయను, కానీ అయినా ఈ మధ్యలో బాగుంటున్నాయి కదా అని చెప్పి ఈ పరీక్ష చేస్తే నిన్ననే మన పక్కనే ఉంటుంది గొల్లపల్లి నిన్నే హెపటైటిస్. ఇక బాధ ఏంటంటే అది అంటుకునే వ్యాధి కాదు, అంటించుకుంటే అంటుకుంటుంది, లేదా అంటియాలి. ఎట్లా అంటిస్తారు? ఈ ఇంజక్షన్ ద్వారా, రక్తం ద్వారా వాటితో అవుతుంది. సో ఎక్కడి నుంచి ఎక్కడికో కొద్ది ఇంజక్షన్ ద్వారా ఆ రకంగా అవుతుంది. కాబట్టి మీరు కూడా వివిధ హాస్పిటల్కి పోయినప్పుడు కొంచెం డిస్పోజబుల్ వాడినా లేదా చూసుకోవాల్సిన అవసరం ఉంది. లేదా ఎక్కడో కొద్దిగా వడ్డించే వాళ్ళకి ఇచ్చేసరికి ఇబ్బంది అవుతుంది. అందుకే వారు hepatitis B vaccination, C vaccination చేస్తారు. మేము కూడా డాక్టర్లు అందరం తీసుకుంటాం. ఎందుకంటే నిన్ననే ఆపరేషన్ చేసిన, ఇంతకుముందు చెప్పిన పోయిన వారంలో చెందో చేసిన ఆ సర్పంచ్ కూడా వచ్చింది రవి. ఆ చేసేటప్పుడు మేము అరచేతిలో పనం పెట్టుకుని చేయాలి. ఎక్కడ వాళ్ళకి ఇచ్చే సూదో బ్లేడో మాకు తగిలిందనుకో మాకు అంటుకుంటుంది. వ్యాక్సినేషన్ తీసుకుంటాం కానీ ఇబ్బంది ఉంటుంది. మా ఆంధ్రలో ఒకటో పిల్లగాడు ఉంటుంది, హెపటైటిస్ బి వచ్చింది. వచ్చిన తర్వాత లివర్ చిన్న వయసు సిరోసిస్ వచ్చి చనిపోయారు. అంటే హెపటైటిస్ బి రాగానే అవుతుందని కాదు, కొంతమంది మంచిగా ఉంటారు, అసలు వాళ్ళు తెలియనే తెలియదు. ఇంతకుముందు వారు చెప్పినట్టు అసలు తెలియనే తెలియదు. కాబట్టి ఈనాడు ఒక మంచి క్యాంపులో సమాజానికి తెలిసే విధంగా అవగాహన వచ్చే విధంగా చెప్పారు. పాత్రికేయ మిత్రులు కొంచెం లేట్ వచ్చిన వారు కూడా మంచిగా కవర్ చేయాలని చెప్పి కోరుతా ఉన్నా. మరి ఈనాడు ఏర్పాటు చేసిన శిబిరాన్ని ధరూర్ గ్రామ ప్రజలు సద్వినియోగాన్ని కోరుతూ, మరి మా యంగ్ డాక్టర్ డాక్టర్ మన్విత ఇదే విధంగా మంచి డాక్టర్గా ఉండి సేవా కార్యక్రమంలో నిరంతరం పాల్గొనాలని చెప్పి కూడా నేను మరొకసారి ఆశిస్తూ I wish you all the best. Thank you one and all.